ఫ్రెండ్స్, తెలంగాణలో భయం భయం భూకంపం, వర్షం వకేసారి. ఈ విషయాన్ని తెలియడానికి వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆందోళన పరిస్థితులు నెలకొన్నాయి. తాజాగా ఉత్తర తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో భూమి స్వల్పంగా కంపించింది. అయితే కరీంనగర్, నిజామాబాద్, సిరిసిల్ల, పెద్దపల్లి, నిర్మల్, సిద్దిపేట జిల్లాల్లో భూ ప్రకంపనలు సంభవించాయి. దీంతో భయంతో ప్రజలు ఇళ్ల నుంచి పరుగులు తీశారు. అధికారుల అంచనా ప్రకారం సుమారు రెండు నుంచి ఐదు సెకండ్ల పాటు భూమి కంపించినట్లు సమాచారం. రిక్టర్ స్కేల్పై భూకంపం తీవ్రత త్రీ పాయింట్ ఎయిట్గా నమోదైంది. అటు కరీంనగర్ జిల్లాలోనూ చాలా చోట్ల స్వల్ప భూ ప్రకంపనలు జరిగాయని స్థానికులు వివరించారు. ఇక నిర్మల్ జిల్లాలోనూ రెండు నుంచి ఐదు సెకండ్ల పాటు భూమి కంపించినట్లు స్థానికులు తెలిపారు. అయితే ఆందోళన కలిగించే అంశం ఏంటంటే సింగరేణి ప్రాంతాన్ని వరుస భూకంపాలు వణికిస్తున్నాయి. గడిచిన నాలుగేళ్లలో ఈ ప్రాంతానికి సమీపంలో ఆరు చోట్ల భూకంపాలు రావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరోవైపు తెలంగాణలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, వడగండ్లతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా కరీంనగర్, హైదరాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, అదేవిధంగా వర్షం అయితే బీభత్సం కురిసింది. For watching friends.